హాయ్ మాస్టర్స్, అందరూ విజేతలు కావాలని ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఆలోచనలు ఆచరణలో కొంతమంది మాత్రమే పెడతారు. ఆచరణలో పెట్టిన వాళ్ళ యొక్క అలవాట్లను బట్టి విజేతలుగా నిలుస్తారు. విజేతలుగా నిలిచిన వారి యొక్క అలవాట్ల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం మాస్టర్స్. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్లు యద్యదాచరతి శ్రేష్ఠ తద్ధేవేత్తరో జనః సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే అని. ఉత్తమములైన వారు దేనిని ఆచరించురో దానినే ఇతరులు కూడా ఆచరింతురు. ఉత్తములు దేనిని ప్రామాణికంగా అంగీకరింతురో లోకమంతయు దానిని అనుసరించురు. ఇలా మనిషి విజయవంతంగా విజయాన్ని సాధించాలంటే శారీరకంగా మానసికంగా కూడా దృఢంగా ఉండాలి. అలా దృఢంగా ఉండాలంటే ఫస్ట్ ఆరోగ్యవంతమైన జీవన విధానం ఉండాలి మాస్టర్స్. ఒక వ్యక్తి తన జీవన విధానంలో వ్యాయామాన్ని, మెడిటేషన్ని, ఆహారపు నియమాల్ని సక్రమంగా తీసుకున్నప్పుడు మాత్రమే మానసికంగా ఆరోగ్యంగా దృఢంగా ఉంటాడు, విజయాన్ని సాధిస్తాడు. మొదటి అలవాటుని ఆచరించండి మాస్టర్స్. ఇక రెండవది ప్లానింగ్ అండ్ మేనేజ్మెంట్. ప్రతిరోజు దినచర్యలో భాగంగా ఏమేం పనులు చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ పనికి ఎంత సమయాన్ని కేటాయించాలి, ప్రత్యేకమైన ముఖ్యమైన కార్యక్రమాలు ఎలా చేయాలి అనే ప్రణాళిక ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకోవాలి మాస్టర్స్. అలా ప్లాన్ చేసుకుని మీ లక్ష్యం కోసం రోజు ఏం చేస్తున్నారు అనే దాన్ని కూడా ఖచ్చితంగా రాసుకోవాలి. అప్పుడే అది కరెక్ట్గా మీరు విజయానికి వెళ్ళే మార్గంలో మీరు ఉన్నట్లు మాస్టర్స్. ఇక మూడవది ఫోకస్ ఆన్ గోల్స్. మీరు మీరు మీ లక్ష్యం వైపుగా ప్రయాణిస్తున్నారా లేదా, అసలు ఆ లక్ష్యం అనేది ఉందా లేదా అనేది కూడా ఆలోచించుకోండి మాస్టర్స్. లక్ష్యం ఉన్నప్పుడు మాత్రమే లక్ష్యం కోసం పనిచేయడం జరుగుతుంది. లక్ష్యం లేనప్పుడు లక్ష్యం ఉన్నవాడికి బానిసగా మీరు మారుతారు మాస్టర్స్. విజేత ఖచ్చితమైన లక్ష్యాన్ని ఏర్పరచుకుని దాని దిశగా నిరంతరం శ్రమించి అలుపెరగని ప్రయాణాన్ని సాగిస్తాడు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా లక్ష్యంపై గురి మాత్రం తప్పడు మాస్టర్స్. ఇంకా మీ లక్ష్యానికి తగ్గట్టు పాజిటివ్ ఆలోచనలు ఉండాలి. Thoughts became a things masters. మనం ఎలా ఆలోచిస్తామో అలాగే తయారవుతాం. బలవంతులు మనం ఆలోచిస్తే బలవంతుడిగా తయారవుతాం, బలహీనులు మనం ఆలోచిస్తే బలహీనులుగా మారుతాం. స్వామి వివేకానంద చెప్పినట్లు all powers within you masters. ఆ నిగూఢమైన శక్తి మీలోనే ఉంది. ఆ శక్తిని మనం మేల్కొల్పినప్పుడు నేను ఏదైనా సాధించగలననే ఒక పాజిటివ్ ఆలోచనతో మీ లక్ష్యం వైపుకు గురి పెట్టినప్పుడు అర్జునుడికి ఎలా అయితే చెట్టు కనిపించలేదు, ఆకు కనిపించలేదు, పక్షి కనిపించలేదు, పక్షి కన్ను మాత్రమే కనిపించింది. మీ లక్ష్యం మాత్రమే మీకు కనిపించాలి మాస్టర్స్.
ఇంకా ఇక ఐదవది భిన్నంగా ఆలోచించడం. అందరూ చేసే పనిని లేదా అందరూ ఆలోచించేదాన్ని మీరు కొంచెం భిన్నంగా ఆలోచిస్తారు. భిన్నంగా ఆలోచించినప్పుడు మాత్రమే దాంట్లో సక్సెస్ని పొందుతారు మాస్టర్స్. చేసే విధానంలో కాకుండా కొంచెం కొత్తగా, భిన్నంగా, వినూత్నంగా చేసి చూడండి. ఇంకా ఆరోది self love, self confidence, self respect. తన మీద తనకు నమ్మకం లేనివాడు దేన్ని సాధించలేడు మాస్టర్స్. ముందు మన మీద మనకు ప్రేమ, మన మీద మనకు నమ్మకం, ఆ లక్ష్యాన్ని సాధించగలిగను అనే నమ్మకం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు దాన్ని ఖచ్చితంగా మీరు సాధిస్తారు. ఆ నమ్మకాన్ని పెంపొందించుకోండి మాస్టర్స్. మీతో మీరు మాట్లాడుకోండి. Life long learners masters. జీవితం అనే పాఠశాలలో ప్రతి పేజీ కూడా ఒక పాఠమే, ప్రతి నిమిషము కూడా ఒక అభ్యాసమే. జీవితంలో ఎదగాలంటే ఏది అవసరమో దాన్ని నేర్చుకుంటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండండి. అప్డేట్ కాకపోతే అవుట్డేట్ అయిపోతారు మాస్టర్స్. ఎప్పటికప్పుడు మీ యొక్క లక్ష్యం కోసం మీరు ఏమి నేర్చుకోవాలో ఆ స్కిల్స్ని నేర్చుకుంటూ ఉండాలి. ఎవరైతే లెర్న్ చేస్తూ ఉంటారో వారే ఎర్న్ చేస్తారు మాస్టర్స్. ఎర్న్ చెయ్యాలి అనుకుంటే లెర్న్ చెయ్యాలి ఎప్పుడూ నిరంతరం కూడా.
ఇక ఎనిమిదవది మానవతా సంబంధాలు. మనం ఎదగాలంటే సమాజంలో కలిసి ఉండాలి. కనుక సమాజానికి అనుగుణంగా సమాజంతో పాటుగా కొన్ని బంధాలు బాంధవ్యాలు అవసరమవుతూ ఉంటాయి. కుటుంబంలోని బంధాలు కానీ, చుట్టూ ఉండేవారితో మనం అనుసరించే సంబంధాలు కానీ మనం ఉన్నతి చేరుకోగలగడానికి తోడ్పడుతూ ఉంటాయి. పనిచేసే సంస్థతో, సంస్థలోని సభ్యులతో మనం ఎప్పుడూ ఒక మంచి సంబంధాలను పాటించుతూ ఉండాలి.
ఇక తొమ్మిదవది ఓటమి నేర్పే పాఠాలు మాస్టర్స్. ఒకరు ఎప్పుడూ ఓడిపోలేదు అంటే అసలు ప్రయత్నం చేయలేదని అర్థం. ఒక ప్రయత్నంలోనే ఎవరూ విజేతలు కాలేదు మాస్టర్స్. ఓటమి రుచి చూడకుండా ఏ ఒక్కరూ గెలిచిన వారే లేరు. విజేతలు వారు చేసిన లేదా ఆ మార్గంలో ప్రయాణించిన వారు తాము చేసిన తప్పుల నుంచి పాఠాలు నేర్చుకుని ముందుకు సాగిపోతూ ఉంటారు. ఓటమి ఎదురైనప్పుడు కృంగిపోకుండా, వెనకంజ వేయకుండా ముందుకు సాగి తనకు, తన వారికి, తన తర్వాత తరాల వారికి మార్గదర్శకులుగా నిలుస్తారు. ఇక్కడ థామస్ అల్వా ఎడిసన్ని తీసుకోండి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్లు బల్బు కనిపెట్టడంలో ఫెయిల్ అయ్యాడు. కానీ తను ఫెయిల్ అయిన ప్రతిసారి కూడా నేర్చుకున్నానని తను చెప్తాడు. ఆ బల్బు కనిపెట్టడానికి కారణం ఆ తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫెయిల్యూర్స్ అని తను చెప్తాడు. అలాగే విజయం వెనక ఫెయిల్యూర్స్ కూడా మనకి పాఠాలు నేర్పుతూ ఉంటాయి మాస్టర్స్. దాన్ని కూడా మనం ఒక పాజిటివ్గా తీసుకోవాలి.
మనం వెళుతున్న మార్గంలో భయం మనల్ని బందీని చేస్తుంది మాస్టర్స్, ధైర్యం దారి చూపుతుంది. స్వామి వివేకానంద చెప్తారు, పడుతున్న అలాంటే నాకు చాలా ఇష్టమని. పడుతున్నందుకు కాదు, పడిన ప్రతిసారి ఉవ్వెత్తున లెగుస్తున్నందుకు. అలా ఎన్నిసార్లు పడ్డా మళ్ళీ మన ప్రయత్నం అనేది పదిసార్లు పడితే పదకొండవసారి లెగాలి, వంద సార్లు పడితే నూటొక్కసారైనా లెగాలి, విజయాన్ని సాధించాలి. ఆ వెళ్ళే మార్గంలో అందరినీ క్షమించుకుంటూ ప్రేమను పంచుకుంటూ మన మార్గంలో ప్రయాణిస్తూ ఉండాలి. అందరూ పుడుతూ ఉంటారు, చస్తూ ఉంటారు మాస్టర్స్. మనం వచ్చాం వెళ్ళిపోవడం కాదు, ఏదో ఒకటి వచ్చాం ఇచ్చే వెళదాం. మనం పుట్టిన ఊరికి, మనం పెరిగిన ఆ సమాజానికి, మన రాష్ట్రానికి, మన దేశానికి మన వంతుగా మనం ఏదో ఒకటి ఇచ్చే వెళదాం మాస్టర్స్. చరిత్రలు చదువుకుంటూ ఇంకెన్ని రోజులు కూర్చుందాం? చరిత్రలు చదవడం కాదు మాస్టర్స్, చరిత్ర సృష్టిద్దాం, అద్భుతాలను సృష్టిద్దాం, మంచి మంచి అలవాట్లను ఆచరిద్దాం, అద్భుతాల వైపు పయనిద్దాం. అర్జునుడికి ఎలా అయితే చెట్టు కాదు, కొమ్మ కాదు, ఆకు కాదు, పక్షి కాదు, పక్షి కన్ను మాత్రమే కనిపించిందో అలాగా మీకు మీ లక్ష్యం మాత్రమే కనిపించాలి. ఆలోచన ఉంటే సరిపోదు, ఆచరణ అనేది చాలా చాలా ముఖ్యం. ఈ అలవాట్లన్నిటినీ ఆచరిద్దాం, అద్భుతాలను సృష్టిద్దాం. అద్భుతమైన ఆలోచనలు చేయండి, అద్భుతమైన అలవాట్లను ఆచరించండి, అద్భుతాలను సృష్టించండి, సక్సెస్ వైపు పయనించండి మాస్టర్స్. ఓకేనా masters? Thank you, thank you. నా వీడియోస్ని చూస్తూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తున్న మీ అందరికీ కూడా కృతజ్ఞతలు మాస్టర్స్. అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. Thank you masters, thank you, thank you, thank you.